Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. Me shop videos కూడా ఇంత అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. మేము ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాము. ఈ రోజైతే మేము విజయవాడ వస్త్రలత షాప్ నంబర్ 150కి అయితే వచ్చేసామండి. 150B Sunitha handlooms. వీళ్ళ దగ్గర అయితే డ్రెస్సెస్, నైటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. టాప్స్ అవన్నీ కూడా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి వస్త్రలతలో. షాప్ నెంబర్ 150B అండి. వీళ్ళ దగ్గర హోల్సేల్గా నైటీస్ అలాగే టాప్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలంటే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకా చాలా మంది వరకు చేరుతుంది. ఇళ్లల్లో బట్టలు బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి, అలాగే హోల్సేల్గా నైటీస్ తీసుకునే వాళ్ళు అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా బాగా అయితే యూస్ఫుల్గా ఉంటుందని నేను వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తానని మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేనైతే ఈ వీడియోకి 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రీచ్ అవుతారు కదా. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి.
హలో ఎస్, నమస్తే అండి. మా షాప్ నేమ్ వచ్చేసి సునీత హ్యాండ్లూమ్స్. మాది విజయవాడలో ఉంటుందండి షాపు. వస్తాత కాంప్లెక్స్లో ఉంటుంది మా షాపు. షాప్ నెంబర్ వచ్చేసి 150B అండి.
ఓకే
మాకు ఏంటంటే ఈ ల్యాండ్ మార్క్ వచ్చేసి కేఆర్ మార్కెట్ అంటారండి. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో మీకు ఎటువంటి అడ్రస్ అర్థం కాకపోయినా మాకు కాల్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకోవడం కానీ, I mean directions ఇస్తామండి. మా దగ్గర టోటల్గా హోల్సేల్ అండి షాప్ నైటీస్ అండ్ ఈసారి నుంచి టాప్స్ కూడా మనం ఇంట్రడ్యూస్ చేసామండి. సో మన కస్టమర్స్ బాగా అడుగుతున్నప్పటికీ మనం టాప్స్ కూడా పెట్టామండి. ఇది ఈసారి మనం నైటీస్ ఫస్ట్ నైటీస్ చూపిస్తున్నాం, తర్వాత మీకు టాప్స్ అనేవి కూడా చూపిస్తాను వీడియోలో. ఇదిగోండి, ఇది ప్రెసెంట్ 140 రూపీస్ నైటీ అండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ వస్తుంది. దీంట్లో మనకి కలర్స్ వేరియేషన్స్ అన్ని చాలా ఉంటాయండి.
ఇవన్నీ 140 ranges sir.
అవును మేడం, ఇవన్నీ 140 range.
Size
Size free size madam.
free size. Okay sir.
So ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ కలర్స్ వస్తాయి మేడం. ఇప్పుడు 140లో ప్రెసెంట్ మళ్ళీ మీకు ఏ కావాలి అంటే, మళ్ళీ మేము వీడియోలో చూపించినవి కావాలంటే మేము ఒక్కోసారి సప్లై చేయలేము మేడం.
ఓకే
ఏంటంటే డిఫరెంట్గా మారుతూ ఉంటాయి ప్యాటర్న్స్. సో దాని తగ్గట్టు ఇస్తాం మేడం.
okay sir.
మనకి విత్ నైటీ మేడం, ఇందాక చూపించినట్టు కొంచెంగా మనకి ఏంటంటే ఈ చెస్ట్ దగ్గర విత్ అనేది పెరుగుతూ ఉంటుంది.
Okay,
so దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ అండి.
150.
ఇందాక మనకు చూపించింది 140 అండి, ఇది 150 అండి. ఇది
Okay
దీంట్లో కూడా మనకి డిజైన్స్, కలర్స్ అనే ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి.
okay sir.
ఇవన్నీ ప్యూర్ కాటన్ నైటీస్ అండి.
మన దగ్గర ఎప్పటికప్పుడు వీడియో టు వీడియో అప్డేట్ అవుతూ ఉంటాయి డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ అన్ని. మనకి ఏంటంటే ఈ రెగ్యులర్గా మనకి బాగా సేల్ ఉంది కాబట్టి మనకి రెగ్యులర్ ఐటమ్ ఫస్ట్ అనేది చూపిస్తున్నాము, తర్వాత న్యూ ఐటమ్ అనేది చూపిస్తూ ఉంటాను.
Okay sir.
వీడియో ఎండింగ్ దాకా చూడండి, మంచి మంచి టాప్స్ ఉంటాయి. వీడియో ఎండింగ్ దాకా చూడండి మర్చిపోకుండా.
Okay sir.
ఇది మనకి కళ్యాణి నెక్ అంటే ఈ మోడల్ వస్తుంది మేడం.
Okay sir.
దీన్ని కళ్యాణి నెక్ మోడల్ అంటారు.
ఓకే.
అంటే మీకు మన కస్టమర్స్కి ఏంటంటే ఇది ఏంటి కళ్యాణి నెక్ అంటే ఏంటి, రౌండ్ నెక్ ఏంటి అనేది అర్థం కావట్లేదు. సో దానికోసంగా ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్తున్నాం అండి. దీన్ని కళ్యాణి నెక్ అంటారు, లేకపోతే స్క్వేర్ నెక్ అంటారు, పలక నెక్ అంటారు, రకరకాలుగా చెప్తారు. ఏరియా బట్టి మాట్లాడుతూ ఉంటారు.
Okay sir.
ఇది మనకి రెగ్యులర్ గా 99% అందరూ వాడే నెక్స్ మేడం ఇది. సో అన్ని షాప్స్ లో దొరికే అవైలబిలిటీ నెక్ ఈ మోడల్ అనమాట.
Okay.
ఇదంతా టోటల్ కాటన్ ఐటమ్. ఇది 185 రూపీస్ పడుతుంది నైట్ ఇది.
185 rupees.
Yes madam. దాంట్లో డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ చాలా బాగుంటాయండి.
ఓకే.
మీకు ఇలా కొన్ని షేర్ చేశానండి డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ.
Okay sir. ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ నైటీసేనా సార్?
అవును మేడం.
ఓకే.
ఇది వచ్చేసి రౌండ్ నెక్ అంటారండి.
Round neck.
ఇది round neck madam.
Okay sir.
దీని ప్రైస్ కూడా వచ్చేసి 185 రూపీస్ అండి. ఇది కూడా సేమ్ క్వాలిటీ వస్తుంది, రజ్వాడి కాటన్ వస్తుంది. సో దీంట్లో కూడా మీకు ప్రింట్స్ అనేవి కొన్ని షేర్ చేస్తున్నాను.
Okay.
Different prints different designs అనేవి వస్తుంటాయి, కలర్స్ కూడా మారుతూ ఉంటాయి.
Okay sir.
మనకి 185 rupees only.
185 రూపాయలు. Okay sir.
ఇది మనకి కాలర్ నెక్ నైటీ అండి.
ఓకే.
ఇది 190 రూపీస్ పడుతుంది. మనం లాస్ట్ వీడియోస్లో ఏంటంటే 250, 280 రూపీస్ కాలర్ నెక్ నైటీస్ కూడా చూపించాం. కాదని మాకు 190 రూపీస్ నైటీస్ రీసెలర్స్ బాగా అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ చేసాం. ఇది 190 రూపీస్ వస్తుంది. ఫుల్ గ్యారంటీ ఐటమ్, ప్రింట్ కానీ కలర్ కానీ ఏది పోదండి. ఏది పోయినా సరే పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ అండి.
Piece to piece.
అవును మేడం, మీకు అంత గ్యారంటీ ఎవరు ఇవ్వరండి.
Okay sir.
మన షాప్లో అయినా అంత గ్యారంటీ ఇస్తున్నాం. ఏంటంటే అంత హెవీ క్వాలిటీ వాడతాము, బెస్ట్ ప్రైస్ ఇస్తాము. అండ్ మీకు వెంటనే మనకి ఏంటంటే రిప్లై కూడా వెంటనే వస్తుంది మేడం. కొన్ని ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్స్ బాగా మాకు షాప్లో కూడా బాగా బిజీగా ఉండి 1 మంత్ కోసం తీసుకొచ్చిన స్టాక్ మనకి ఏంటంటే 1 వీక్లో అయిపోయింది మేడం. సో అంత బిజీ ఉంటుంది.
Okay.
వీడియోలో చూసి అందరూ వస్తున్నారు. సో ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, వైజాగ్ నుంచి కూడా వచ్చారండి చాలా మంది కస్టమర్స్.
Okay.
Vizag, Tirupati, Nellore, కావలి రకరకాలుగా వస్తున్నారండి. సో మనకి ఏంటంటే కస్టమర్స్కి మనం ఇక్కడ షాప్లో చూపిస్తూ మనం ఆన్లైన్లో అన్ని చూపించాలంటే కొంచెం టైం పడుతుంది. సో ఏంటంటే మనకి ఏంటంటే ఫస్ట్ మీకు షాప్ ప్రిఫరెన్స్ ఇస్తున్నామండి. వచ్చిన వాళ్ళకి మేము ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదండి.
అవును.
షాప్కి వచ్చినప్పుడు మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి ఫస్ట్ షాప్లో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. తర్వాత మేము ఖాళీగా ఉన్నప్పుడు ఆన్లైన్లో మీకు రిప్లై అనేది ఇస్తున్నామండి.
ఓకే సార్. ఈ నైటీస్ అన్నీ కూడా 190 రూపీస్.
190 రూపీస్ అండి. ఎన్ని కాలర్ నెక్ నైటీసే.
Okay sir.
ఇది ఇంకొక మోడల్ మేడం. మనకి ఇది హైనెక్ వస్తుంది.
ఓకే.
హైనెక్ వచ్చి సెమీ కళ్యాణి మోడల్ మేడం. అంటే ఓన్లీ ఫ్రంట్ వరకే కళ్యాణి నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ అనేది హై నెక్ వస్తుంది. ఈ బటన్స్ వస్తాయి, 2 బటన్స్ వస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 195 రూపీస్ అండి.
195 రేంజ్.
అవును మేడం. దీంట్లో కూడా డిఫరెంట్ మోడల్స్, ప్యాటర్న్స్, డిజైన్స్ మారుతూ ఉంటాయండి. మీకు మాకు ఏ రేట్లో మీరు కాల్ చేసినప్పుడు కానీ మెసేజ్ చేసినప్పుడు కానీ, సార్ మాకు ఈ రేట్ కావాలి అంటే ఆ రేట్లో ఉన్న మా దగ్గర డిజైన్స్ అని అప్డేట్ చేస్తామండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఫోన్ చేసి నాకు 195 రూపీస్లో కావాలి అంటే 195 రూపీస్లోనే పంపిస్తాం మేడం మీకు.
Okay sir.
So ఏంటంటే కస్టమర్స్కి మాకు ఈజీగా కమ్యూనికేషన్ అవ్వాలని చెప్పేటప్పటికి అందుకని రేట్ అడుగుతామండి, మీకు ఏ రేట్లో కావాలి. ఇప్పుడు కొంతమంది మీ దగ్గర ఉన్నాయని పంపించమంటే మా దగ్గర 140 నుంచి 2000 దాకా ఉంటాయండి. సో అన్ని పంపించాలంటే మా వల్ల కూడా అవ్వదు. ఇది షిబోరి కలెక్షన్ మేడం, నైటీస్లో కొత్త ప్యాటర్న్ ఇది.
ఓకే.
మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ సునీత హ్యాండ్లూమ్స్ సెర్చ్ చేస్తే మీకు ఫస్ట్ ఐటమ్ కనిపించేది షిబోరి ఐటమ్ అండి.
ఓకే,
చాలా ట్రెండింగ్లో ఉందండి. మా సునీత హ్యాండ్లూమ్స్ అని కొట్టగానే మీకు వచ్చే నైటీ కలెక్షన్ రీల్స్లో వచ్చేది ఇదే వస్తుంది మేడం మీకు.
సరే సార్. ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడుతుంది సార్?
సో దీంట్లో మీకు దీని ప్రైస్ వచ్చేసి 240 రూపీస్ అండి.
240 రూపీస్ ఉంది.
అవును మేడం.
Okay sir.
So ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, కలర్స్ అనేవి వస్తుంటాయండి.
మీకు ఈ నైటీస్ కలెక్షన్స్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇది ఇంకో pattern madam.
Okay sir. Okay, dark colour, light colours ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి.
అన్ని రకరకాలు ఉంటాయి మేడం.
Okay sir.
ఇప్పుడు కొంతమందికి ఏంటంటే భయం ఉంటుంది మేడం, ఈ షిబోరి అనేది పైన కలర్ కిందకి, కింద కలర్ పైకి అలా అంటుతుంది ఏమో అని. సో మనం ఏంటంటే ఆ గ్యారంటీ కూడా ఇస్తామండి. ఎటువంటి Colour పోదు, కలర్ పైకి కిందకి అనేది అంటదండి.
Okay. ఓకే.
అంత గ్యారంటీ అనేది ఇస్తామండి. మీకు కలర్ పోతే పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ అని మన షాప్ అంత గ్యారంటీ ఇస్తున్నాం అంటే అర్థం చేసుకోండి ఒకసారి.
Okay sir.
సేలర్స్కి మనకి ఈజీగా 350 to 400 resale చేసుకోవచ్చు అండి.
Okay.
So మనకి ఏంటంటే the best option. Cotton కూడా వచ్చేసి ఇది మలై కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్.
Okay sir.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
Alpine
alpine fabric వస్తుంది ఇది. మనకి ఏంటంటే కొద్దిగా ఈ వానాకాలంలో కానీ చలికాలంలో కొంచెం హాట్ హీట్గా ఉండాలని ఇది బాగా వాడుకుంటారండి. ఇది ఏంటంటే కొంచెం హెవీ వస్తుంది, బాగా మందం వస్తుంది ఫ్యాబ్రిక్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 340 రూపీస్ అండి.
340 rupees.
Double XL size వస్తుందండి. ఎక్సెల్ అయినా వాడుకోవచ్చు, డబుల్ ఎక్సెల్ అయినా వాడుకోవచ్చు.
Okay.
ఇది చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. దీంట్లో ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా వస్తాయి, డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ కలర్స్ అనేవి మారుతూ ఉంటే కొన్ని నేను ప్రెసెంట్ కొన్ని షేర్ చేస్తున్నానండి.
Okay sir.
Light colours వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, మీడియం కలర్స్ వస్తాయి. ప్రతి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి. మీరు ఒక్కసారి మా షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు కలెక్షన్ అనేది ఐడియా వస్తాయి.
Okay.
ఇప్పుడు మీరు వీడియోలో చూసింది ఒకటిను హ్యాండ్తో ఫీల్ అయితే ఆ ఫీల్ అనేది వేరే వస్తుంది మేడం.
ఓకే.
ఈసారి మనం ఏంటంటే నైటీస్ బాగా ఆదరించారండి కస్టమర్స్ మనకి. సో దానివల్ల మన కస్టమర్స్ బాగా రిక్వైర్మెంట్ బట్టి మనం టాప్స్ కూడా పెట్టడం జరిగింది. సో టాప్స్ కూడా మీ సపోర్ట్ అలాగే ఉంటుందని కోరుకుంటూ టాప్స్ మనం చూపిస్తున్నామండి.
Okay sir.
ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ రేట్ అండి. మన దగ్గర ప్రజెంట్ 2 టోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది అంబ్రెల్లా కట్ వస్తుంది కింద మీకు.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 280 రూపీస్ అండి.
280 రూపీస్ ఉంది. ఓకే సార్, ఇందులో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి?
దీంట్లో 4 colours, 4 to 5 colours అనేవి వస్తాయి మేడం, డిజైన్ బట్టి. ఇది సైజ్ వచ్చేసి
ఈ టాప్స్ మేము 280కి పర్చేస్ చేసి ఎంతకి అమ్ముకోవచ్చు సార్?
మీరు 280 పర్చేస్ చేసి 350 to 400 రేంజ్లో అమ్ముకోవచ్చు మేడం. మీకు ఈజీగా ఎంత లేదన్నా పర్ టాప్ 50 రూపీస్ ప్లస్ వస్తుంది, కానీ తక్కువ అయితే రాదు మేడం.
Okay okay sir.
అంత గ్యారంటీ ఇస్తాను మేడం మీకు ఇది.
ఓకే
మీకు ఏంటంటే షోరూమ్స్లో 3 tops 1000 rupees, 2 tops 1000 rupees అంటారు చూడండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, ఇదే క్వాలిటీ ఉంటుందండి. మీకు ఏంటంటే షోరూమ్స్లో ఎక్కువ కాస్ట్ ఉంటుంది, మన దగ్గర ఏంటంటే హోల్సేల్గా పడుతుంది అనమాట.
okay
సో నేనైనా చెప్పొచ్చు 3 టాప్స్ 1000 రూపీస్ అని. సో మన దగ్గర ఏంటంటే అట్లా. ఇది వచ్చేసి మనకి రేయన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా కట్ వస్తుంది. ఇది కూడా 300 రూపీస్ పడుతుంది మనకి టాప్. ఇది కేవలం 300 అండి. ఇది రేయన్ Madam.
300 rupees only. 300.
అవును, 300 rupees madam.
Okay sir, ఇందులో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
దీంట్లో మనకి ఏంటంటే ప్యాటర్న్స్ మారుతాయి మేడం, డిజైన్స్ ప్యాటర్న్ మారుతుంది.
ఓకే
సో ఒక్కో మోడల్లో ఒక్కో రకంగా వస్తుంటాయి మేడం మనకి టాప్స్ లో.
ఓకే సార్.
కొన్నిట్లో ఏంటంటే సేమ్ డిజైన్ వచ్చి 4 కలర్స్ రావడం, కొన్ని ఏంటంటే 5 డిజైన్స్ రావడం ఒక ఫ్యాబ్రిక్ ఒక సైజులో. సో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి మేడం.
ఓకే, ఒక్కొక్క బండిల్లో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి?
కొన్నిట్లో 3 ఉంటాయి, కొన్నిట్లో 4 ఉంటాయి, కొన్నిట్లో 5 ఉంటాయి. సో కొన్ని షాప్స్కి మీరు వెళ్ళారనుకోండి, హోల్సేల్ షాప్స్కి ఇలా ప్యాక్ తీసుకోవాలంటారండి.
Okay
మా దగ్గర అలా ఏమి ఉండదండి. దీంట్లో 1 పీస్ నచ్చితే 1 పీస్ తీసుకోండి, దీంట్లో 1 పీస్, మీకు 2 పీస్ నచ్చితే 2, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. నాకు ఇది ఒక కలర్ ఇదిగోండి సెట్లో ఈ ఒక కలర్ నచ్చింది సార్ అంటే ఇది ఒకటే ఇస్తాను.
okay
రీసేలర్స్కి మా షాప్ చాలా బెనిఫిటబుల్ అండి.
ఓకే సార్.
ఇది ఫీడింగ్. ఇప్పుడు మనం ఫీడింగ్ టాప్స్ అనేవి చూపిస్తున్నాం అండి.
ఓకే
మనకి ఏంటంటే ఇది ఫీడింగ్ టాప్ అని కూడా అర్థం కాదు మేడం. మనం ఫుల్ ప్యాటర్న్లో ఏంటంటే స్టిచ్చింగ్ చేసి వచ్చేసింది.
okay okay sir.
so total cover అయిపోతుంది మేడం మనకి. ఏంటంటే Feeding tops అనేవి మనకి ఎన్ని డిఫరెంట్గా ఇబ్బంది పడే అవకాశం ఉండదు.
అవును,
ఇది కూడా అంబ్రెల్లా కట్టే వస్తుంది మీకు.
2 వేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
Yes madam, 2 in 1 కింద వాడుకోవచ్చు madam.
Okay, 2 in 1.
Normal top కింద వాడుకోవచ్చు, ఫీడింగ్ టాప్ కింద వాడుకోవచ్చు.
Okay sir, ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
దీంట్లో 4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, సైజ్ ఏంటి సార్? XL?
ఇది XL size madam.
Okay sir.
మన దగ్గర ఏంటంటే XL, XXL, 3XL, 4 3XL దాకా టాప్ సైజెస్ అని మన దగ్గర మెయింటైన్ చేస్తాము.
Okay
Different different patterns, different designs ఉంటాయి. ఒక్కో దాంట్లో ఒక్కో, ఇప్పుడు ఈ డిజైన్లో 3XL ఉండొచ్చు, 2XL ఉండొచ్చు, XL ఉండొచ్చు. ఏంటంటే కస్టమర్ వచ్చిన దాన్ని బట్టి వెళ్ళిన దాన్ని బట్టి ఉంటాయి మేడం.
okay sir.
మీకు వీడియోలో చూపించా కదా, మళ్ళీ మాకు అదే కావాలంటే ఒక్కోసారి మేము చెప్పలేము మేడం.
ఓకే,
అది వీడియో తీసి పోస్ట్ చేసేటప్పుడు 1 or 2 days time పడుతుంది. సో దానివల్ల మనకి ఏంటంటే స్టాక్ అవైలబిలిటీ ఒక్కోసారి ఉండకపోవచ్చు మేడం.
ఓకే సార్, త్వరపడండి. ఎవరైనా సరే వీడియో చూడంగానే రియాక్ట్ అవుతే వెంటనే అన్ని fresh stock.
అవును మేడం, first మీకు కావాలి అంటే ముందు బెల్ ఐకాన్ కొట్టాలి. బెల్ ఐకాన్ కనుక మీరు నొక్కితే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Okay sir, next time చూపిపోతున్నారు sir?
ఇది 2 piece set madam.
Okay, 2 piece set
2 piece set మనం మార్కెట్లో మామూలుగా 400, 500 రకరకాలుగా ఉన్నాయి మేడం. బట్ మనం ఏంటంటే 330 రూపీస్కి ఇస్తున్నాం అండి. Single, yes madam, single piece అయినా సరే మనం హోల్సేల్ రేట్కి ఇస్తున్నాం అనమాట.
330 rupees అండి. Okay
ఇదిగోండి, top and bottom ఇలా వస్తుంది.
okay okay, straight cut pant.
Yes madam,
Okay
ఇట్లా వస్తుంది. సో దీంట్లో కూడా సైజెస్ అవైలబిలిటీ ఉంటుంది, కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడు ఈ డిజైన్లో ఈ కలర్స్ అనమాట.
ఓకే
సో డిజైన్స్ మారుతుంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి madam.
okay, 5 colours అవైలబుల్గా ఉన్నాయి.
5 కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
Okay sir,
మీకు సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ పంపిస్తాము, సింగిల్ కావాలంటే సింగిల్ పంపిస్తాం. మీకు ఎట్లా కావాలంటే అట్లా పోస్ట్ చేస్తాం. మా దగ్గర ఏంటంటే సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే,
సింగిల్ కొరియర్ చేయాలన్నా మేము 70 rupees per KG minimum weight అనేది ఛార్జ్ చేస్తాము, 70 రూపీస్. సో దానివల్ల ఏంటంటే మీకు మల్టిపుల్ తీసుకున్నారనుకోండి, మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కలిసి వస్తాయి.
కలిసి వస్తాయి.
మాకు పంపించడానికి మాకు ఇబ్బంది ఏం లేదు మేడం. సో ఏంటంటే 70 రూపీస్ అనేది వేస్ట్ అవుతుందని మేము జస్ట్ ఆలోచిస్తాం అనమాట.
ఓకే
ఇప్పుడు మీకు ఇది 330 రూపీస్ ప్లస్ 70 రూపీస్ పడుతుంది సింగిల్ అయితే. ఇప్పుడు ఒక 3 పీసెస్ తీసుకున్నారు అనుకోండి, ఇవి కానీ నైటీస్ కానీ కాంబోలో ఏదైనా రకరకాలుగా తీసుకోండి ఏంటంటే 1 కేజీకి కొన్ని ఏమో 3 వస్తాయి, కొన్ని 4 వస్తాయి, కొన్ని 5 వస్తాయి. So on the weight basis బట్టి మేము షిప్పింగ్ అనేది చేస్తాము, ఛార్జ్ చేస్తాం మేడం.
ఓకే
ఇది వచ్చేసి మనకి ప్యానల్ టాప్స్ అండి. ఇది ప్యూర్ కాటన్ ఇది దీంట్లో చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
అది ఫ్యాబ్రిక్ అనేది ఇదిగోండి అంబ్రెలా కట్ వస్తుంది ఇది.
చాలా బాగుందండి ఇది. ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో మనకి వర్క్ వచ్చి టాప్ మనకి ఏంటంటే 500 to 600 ఆ రేంజ్లో ఉంటుంది మేడం.
ఎబోనే ఉంటుంది sir.
అవును మేడం, ఈ ఫ్యాబ్రిక్ ఇంత హెవీ వచ్చేటప్పటికి మనం ఏంటంటే 370 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే okay, 370 rupees.
అవును మేడం, దాంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎట్లా వస్తాయి madam.
Okay
Different patterns different colours వస్తూ ఉంటాయి.
okay sir.
ఇది ఆలియా కట్ మేడం, మనకి మోస్ట్ Trending అనేది ఈ ఐటమ్ అనేది.
Okay, Ali.
దీని price వచ్చేసి 370 రూపీస్ అండి మనకి,
Okay, 370 rupees అండి.
370 రూపీస్.
Okay sir.
దీంట్లో కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Okay,
ఇది L, XL, XXL, 3XL దాకా ఉంటుంది మన దగ్గర.
4 sizes are available.
4 Sizes availability ఉంది మేడం.
Okay sir.
మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. కొన్నిట్లో XL ఉంటుంది, ఎల్, కొన్నిట్లో 3 సైజెస్ వస్తాయి, కొన్నిట్లో 4 సైజెస్ వస్తాయి.
Okay
Depend upon on the quality అండి.
okay
ఏంటంటే మనకి కంపెనీలో మనకి వచ్చిన దాన్ని బట్టి ఉంటాయి ఇవన్నీ.
ఓకే,
సో మన దగ్గర ఏంటంటే ఆఫర్ కంటిన్యూ అవుతూనే ఉందండి. 3000 రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి నైటీస్ వన్ పెట్టికోట్ ఫ్రీ అనేది. సో అలా మనకి ఓల్డ్ ఆఫర్స్ అనేవి రన్నింగ్ అవుతూనే ఉన్నాయి. సో మరిన్ని అప్డేట్స్, ఎన్నో రకాల టాప్స్ కలెక్షన్ మీకు ఐడియా ఉండాలి, వెంటనే చూడాలి, కొత్తవి తీసుకోవాలి, తక్కువ రేట్లో తీసుకోవాలి అంటే ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న గంటని ఒకసారి ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుందండి మీకు. రాగానే ఏంటంటే వీడియో అప్డేట్ చేయగానే ఫస్ట్లో చూడొచ్చు. సో మీకు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు తొందరగా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
Okay sir, thank you so much Jaswanth sir. మాకు చాలా ఓపిక్గా అయితే మీరు అన్ని నైటీస్, టాప్స్ అవన్నీ అయితే తీరిగ్గా ఓపిక్గా అయితే తీసి చూపించారు. Thank you so much అండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలంటే తెలుసు కదా ఫ్రెండ్స్, నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ విలువైన సమయాన్ని నా వీడియోస్ చూడడం కోసం స్పెండ్ చేసినందుకు thank you so much.